వెరీ అన్ఫార్చునేట్గా మన ఆంధ్ర రాష్ట్రంలో నాణ్యమైన విద్య కోసం రోడ్లెక్కే వాళ్ళు చాలా తక్కువగా కనబడుతున్నారు. నాణ్యమైన మద్యం కోసం రోడ్లెక్కే వాళ్ళు ఎక్కువగా కనబడుతున్నారు. నాణ్యమైన మద్యం అందించడం కోసం ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది, కానీ నాణ్యమైన విద్య ఇవ్వాలనే ఆలోచన ప్రభుత్వానికి ఎందుకు రావట్లేదని నాకు చాలా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. నిన్న రాష్ట్ర మంత్రి, మందుకు సంబంధించిన మంత్రి నాణ్యమైన మద్యాన్ని తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తామని చెప్పేసి ప్రకటించారు. మంచిదే, కానీ నాణ్యమైన విద్య ఎన్ని వీడియోస్ వస్తున్నాయి, ఎన్ని వీడియోస్ వస్తున్నాయి? పిల్లలు అక్కడ అస్వస్థత అయ్యారు, ఇక్కడ రోగాలు వచ్చినాయి, అక్కడ రోగాలు వచ్చినాయి, పిల్లలు హాస్పిటల్లో జాయిన్ అయ్యారని చెప్పేసి ప్రతిరోజు వాళ్ళకు పెట్టే మంచి ఫుడ్. జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతిరోజు ఒక మెనూ పాటించేవారు. ఆ మెనూ ప్రకారమే పిల్లలకి మంచి నాణ్యమైన క్వాలిటీ ఫుడ్ పెట్టారు, క్వాలిటీ ఎడ్యుకేషన్ కూడా అందించారు ఇంగ్లీష్ మీడియం. కానీ ఇప్పుడు ఇంగ్లీష్ మీడియాని తీసివేయడం జరిగింది. సిబిఎస్ఈ సిలబస్ని తీసేశారు, టోఫెలు, ఐఎల్స్ వాటికి సంబంధించిన కోర్సులు కూడా తీసేశారు. ఇంకా ఎటువంటివి చేస్తారో తెలియదు. కానీ వెరీ అన్ఫార్చునేట్గా మన రాష్ట్రంలో నాణ్యమైన విద్య కోసం మాట్లాడే వాళ్ళు, ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు. డబ్బున్నవాడు శ్రీ చైతన్య, నారాయణ, భాష్యం ఇట్లా ఇలాంటి కార్పొరేట్ స్కూల్స్లో చదివించుకుంటారు. లేని వాళ్ళేమో గవర్నమెంట్ స్కూల్స్కి పంపించుకుంటారు. మా పిల్లలకు నాణ్యమైన విద్య కావాలి అని చెప్పేసి ఏ పేరెంట్స్ కూడా రోడ్డు మీదకి ఎక్కరు. కానీ అంటే కొన్ని యూట్యూబర్స్ కానీ, కొన్ని వీడియో ఛానల్స్ కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా తీసుకెళ్ళి మైక్లలో పెట్టగానే నాణ్యమైన మద్యం కోసం ఓ తెగ మాట్లాడేస్తుంటారు. ఇది చాలా దురదృష్టకరం. పిల్లలకి ఈరోజు మంచి విద్యను అందిస్తేనే రేపు మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటారు, ఒక మంచి సైంటిస్టులుగా, డాక్టర్స్గా, ఇంజనీర్స్గా ఎదుగుతారు, దేశానికి దిక్సూచిగా ఉంటారు మన దేశానికి. కానీ మన రాష్ట్రంలో జరుగుతుంది ఏంటి? నాణ్యమైన మద్యం, కల్తీ మద్యం తాగి చాలామంది చనిపోతూ ఉంటారు. ఇంతకుముందు కూడా జరిగినాయి. ఎన్టీ రామారావు గారి టైంలో మద్యాన్ని పూర్తిగా అరికట్టారు. అరికట్టినప్పుడు ఏమైందంటే వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే కల్తీ మద్యం బ్లాక్లో తెచ్చుకొని తాగి చనిపోయేవారు. కల్తీ కళ్ళు తాగి చచ్చిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. క్వాలిటీ మందు తాగినాక చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు. అసలు మందు తాగితేనే చచ్చిపోతారు. ఎంతమంది లేరు. మా ఫ్యామిలీలోనే బోల్డ్ మంది ఉన్నారు కల్తీ మందు తాగి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ. ఈరోజు మనం తినే ఫుడ్ అంతా కూడా కంటామినేటెడ్. పెస్టిసైడ్స్ వాడకుండా ఎక్కడైనా పంటలు వస్తున్నాయా? ఆర్గానిక్ ఫుడ్ అందరు తెచ్చుకొని తినగలుగుతున్నారా? లేదు, లేదు. మనం తినేదే కల్తీ ఆహారం.
దానికి తోడు నాణ్యమైన మద్యం, కల్తీ మద్యం ఇవన్నీ తాగడం, మరి ఫ్యామిలీని మర్చిపోవడం, వాళ్ళు ఏమైపోతే నాకెందుకని చెప్పి వీళ్ళు తాగే పనిలోనే ఉంటారు. వీడు ఏదో ఒకరోజు టపామని చచ్చిపోతాడు, వాళ్ళు అన్యాయం అయిపోతారు, వాళ్ళు రోడ్డు మీద పడతారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ దిశగా ఆలోచించాలి. ఎన్ని కుటుంబాలు అన్యాయం అయిపోతున్నాయి, ఎంతమంది విద్యార్థులు అన్యాయం అయిపోతున్నారు. విద్యార్థులకు న్యాయం చేయాలా, మందుబాబులకు న్యాయం చేయాలా ఆలోచించండి. ఖజానాకు డబ్బులైతే వస్తాయి, కానీ రేపు భారతదేశానికి పౌరులుగా, సైంటిస్టులుగా, ఒక ఒక మంచి డాక్టర్స్గా, ఇంజనీర్స్గా నిలబెట్టాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై, ప్రభుత్వ అధికారులపై, పెద్దలపై ఉంది. నాణ్యమైన మద్యం ఇవ్వండి, కానీ నాణ్యమైన విద్యను కూడా ఇవ్వాలని చెప్పేసి నేను ప్రాధేయపడుతున్నాను. దీన్ని కన్సిడర్ చేస్తారని ప్రభుత్వం ఇంకా ఎటువంటి చర్యలు తీసుకుంటుంది? విద్య పట్ల కూడా మంచి క్వాలిటీ విద్య ఇవ్వాలని కూడా ప్రభుత్వం ఆలోచిస్తే బాగుంటుంది. మంచి ఫుడ్ పెట్టాలని కూడా ఆలోచించాలి. పిల్లలకి మంచి ఫుడ్ పెట్టినప్పుడు పిల్లలు కూడా స్కూల్కి వచ్చి కనీసం ఆ ఫుడ్ దొరక, చాలామందికి ఫుడ్ దొరకట్లేదు స్కూల్ పిల్లలకి, అందుకే పనులకి వెళ్తున్నారు. అందుకే అమ్మఒడి మంచి క్వాలిటీ మెనూ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి విజన్తో ముందుకు వెళ్ళారు. మీరు కూడా అది పాటిస్తే బాగుంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. పిల్లలకి మంచి ఫుడ్ పెట్టాలి, నాణ్యమైన విద్య రావాలి, సిబిఎస్ఈ సిలబస్ కూడా కంటిన్యూ చేయాలి, ఇంగ్లీష్ మీడియం కంటిన్యూ చేయాలి, ఐఎల్స్, టోఫెల్ వంటివి ఇంకా అటువంటివి కంటిన్యూ చేస్తూ పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనమందరం కూడా మనస్ఫూర్తిగా ఆకాంక్షించాలని చెప్పేసి నా విన్నపం.